పార్టీగా కార్మిక వర్గం కోసం, పేద వర్గాల కోసం ఉన్న పార్టీ. ఈ ప్రాంతం పేదవాళ్ళకి ఇల్లు వేయించడంలో హైదరాబాద్ నగరం మొత్తంలో ప్రత్యేకించి ఇక్కడ జగద్గిరి గుట్ట కానీ కుత్బుల్లాపూర్ ప్రాంతంలో కానీ కొన్ని వేల ఎకరాలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు పంపిణీ చేయబడతాయి. అందులో పొట్లూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన సభాపతి గారు కేఎల్ మహేంద్ర గారు, సత్యయ్య గారు, నరసింహారెడ్డి గారు, మా ఇప్పుడు ఇంకా ఆయన సజీవ సాక్షి యేసురత్నం గారు, ఇలా కొన్ని వేల ఎకరాలు. ఎందుకు ఇదంతా కమ్యూనిస్ట్ పార్టీ చేస్తుంది? వేరే వాళ్ళైతే సొంతాన్ని చూసుకుంటారు, కమ్యూనిస్ట్ పార్టీ పేదవాళ్ళ గురించి. ఈ కాలనీల్లో తర్వాత కార్మిక ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇదంతా కార్మిక ఫ్యాక్టరీలు, కార్మిక సంఘాలన్నీ మాయే. ఏఐటీసీ ఎక్కువ, ఇప్పుడు కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు కానీ ఇప్పుడు కూడా ఎక్కువ మెజారిటీ, ఇప్పుడు కూడా మేమే ఎక్కువ. కార్మిక సంఘాలు ఎందుకు పెట్టాం కమ్యూనిస్ట్ పార్టీ అంటే కార్మికుల ప్రయోజనం కోసం. సో ఇవన్నీ ఈ ప్రాంతంలో కార్మికులు, పేదవాళ్ళు, వీటన్నిటి కోసం బలమైన ఉద్యమాలు నిర్మించిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అందుకని ఈసారి ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నాం, మహాసభలు ఇక్కడ జరపాలని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పిన జనరల్ డిమాండ్స్ ఇవన్నీ కూడా రేపు చర్చకు వస్తాయి. స్థానికంగా వచ్చేసరికి అత్యంత కలుషితమైనటువంటి ప్రాంతం ఈ జగద్గిరి గుట్ట కానీ జీడిమెట్ల కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఉంది. సరే, అందరికీ తెలుసు అది. నేను వచ్చేటప్పుడు ఆ రోడ్డు ఏం రోడ్డు అది, పైప్ లైన్ రోడ్డు చూసాం. అసలు ఆ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా దాన్ని ఏమంటారు, చెత్త కుప్పలు వేయటం, డంపింగ్ యార్డ్ రోడ్డే డంపింగ్ యార్డ్, ఓ ప్లాన్ లేదు. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో తెలియదు, దాని మీద మైండ్ పెట్టేవాడు లేడు. ఈ జనం బతికినంతకాలం వాడు అదృష్టం ఉంటే బతుకుతాడు, అదృష్టం లేకపోతే చస్తాడు. అదృష్టం ఉంటే కొద్దిగా ఓపికగా గట్టి బలంగా ఉండేవాడు ఎక్కువ కాలం బతుకుతాడు, జబ్బులు కొద్దిగా వాయిదా పడతాయి. అదృష్టం లేని వాడికి ఇమీడియట్గా బ్రాంకైటిస్ వస్తుంది, లంగ్స్ డిసీజ్ వస్తాయి, క్యాన్సర్ వస్తాయి. ఇంత ఘోరమైన ప్రాంతం ఇది. మరి దీని మీద ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఎవరైనా, దీని మీద మీరు ఏం శ్రద్ధ పెడుతున్నారు? మీరు మూడో నగరం నాలుగో నగరం అని చెప్తున్నారు, సంతోషం, మాకేం ఇబ్బంది లేదు, మంచి చేయండి. మీరు నాలుగో నగరం కదా దాని పేరు పెట్టి ప్రభుత్వ పాలన, ప్రభుత్వ పనితీరు ప్రజలకు అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా, ఇటువంటివన్నీ కూడా అంచనాలు వేస్తాం. అదేవిధంగా ప్రభుత్వాలకు సంబంధించి వాటి విధానాలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన పోరాట మార్గాలు ఎలా ఉండాలి, అలాగే అటువంటి ప్రభుత్వాల్ని అధికారం నుంచి తొలగించాలంటే ప్రజా ఉద్యమాలు ఎలా చేయాలి. ఎన్డీఏనే దాదాపు 15-16 పార్టీలు, అది మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం, యూపీఏ కూడా అంతే, యూపీఏ ఇప్పుడు ఇండియా కూటమి అయింది. ఈ పరిస్థితుల్లో సంకీర్ణ యుగం అంటారు దీన్ని. ఈ సంకీర్ణ యుగంలో మనం ఎవరెవరిని కలుపుకోవచ్చు అంటే పార్టీలు ఒకటి కావు, ఎవరి పార్టీ వాళ్ళకే ఉంటుంది. కలిసాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ మేము కలిసాం కాబట్టి ఒకటే అనేది అది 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 రియాలిటీ కాదు. కాంగ్రెస్ మేము కలిసినా కలవటం అంటే మన ఎన్నికల వరకు కొన్ని అంశాలను కలుస్తాం. ఇప్పుడు కూడా అంటే ఉన్నదానిలో భావజాలం, ఉన్నదానిలో లైక్ మైండెడ్ అంటే దాదాపు కొన్ని అంశాలపైన ఇద్దరు కలిసేటువంటి అంశాలు దగ్గరగా ఉన్న పార్టీలతో పొత్తు పెట్టుకుంటాం. ఆ క్రమంలో మనం ఏ ఏ పార్టీలు లైక్ మైండెడ్గా ఉంటాయి, ఏ ఏ పార్టీలతో అనుసంధానం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతంలో నిషేధం లేదు. అటు ఏదేమైనా గత 100 ఏళ్ల నుంచి ఇదే సాంప్రదాయం. మా కాన్స్టిట్యూషన్, పార్టీ కాన్స్టిట్యూషన్ కీలకమైన పార్టీకే కాదు, ఈ దేశానికి కీలకమైనది, సమాజానికి కీలకమైనది. అందుకనే మహాసభలు పెట్టే నివేదికను పబ్లిక్ డొమైన్లో పెడతాం. ఇప్పుడు ఆల్ ఇండియా పార్టీ ఉంది, ఆల్ ఇండియా పార్టీ విధానాలు, బీజేపీ దాని స్వభావం ఏంటి అంచనా కట్టాలి, దానికి అది ఫాసిస్ట్ పార్టీ అయిందా, ఆ వైపు నడుస్తుందా, ఇటువంటివన్నీ చూస్తాం. ఫాసిస్ట్ పార్టీ అంటే అలా అసలు ఎలక్షన్ లేవు, ఏమి లేవు, మతం, కులం, జాతి వీటి మీదే వీళ్ళు ఇవాళ ఆ వైపు కడుతున్నారు. అన్నీ వచ్చేసి ఒక ఎలక్షన్ ఒకటే బ్యాన్ పెట్టలేదు. ఆ ఎలక్షన్ కూడా ఏంటి, మొన్న మనం రాహుల్ గాంధీ ఎలక్షన్లకు సంబంధించి ఓట్ల దొంగ అనేది ఒక స్లోగన్తో బయటకు వచ్చాడు. దానికి ఆధారాలు చూపించాడు. అంటే డైరెక్ట్గా ఎమర్జెన్సీ లాగా ఉండి ఎలక్షన్ వ్యవస్థను రద్దు చేయట్లేదు, కానీ దాన్ని అధికారాన్ని ఉపయోగించుకుంటూ ఎలక్షన్ వ్యవస్థను దొంగిలిస్తుంది ఈ పార్టీ బీజేపీ. అందువలన ఇటువంటి అన్నీ కూడా మేము చర్చించాలి. చర్చించే క్రమంలోనే ఆ విధంగా అదే నిర్మాణం తప్పులేం జరిగింది, ఒప్పులేం జరిగింది, అవి ఎలా సరి చేసుకోవాలి, ఈ విధంగా అన్ని అంశాలు. బీసీ రిజర్వేషన్లో సింగిల్ మైండ్ సింగిల్ మ్యాన్ ఆలోచనతో ఉండదు. మనం ఎంత మేరకు రిజర్వేషన్ యాక్సెప్ట్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ఆ విధంగా చూసి దానిలో అదర్స్కి ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని ఎట్లా పరిష్కారం చేయాలి.
అదే అన్నీ స్టడీ చేసి కరెక్ట్గా ఒక గుడ్డెత్తి చేలో పడినట్టు చెప్పం. ప్రతిది కూడా గతితార్కిక భౌతికవాద నేపథ్యంలో వెలుగులో విశ్లేషణ చేసి అంచనాకు వచ్చి ఎలా జరగాలి అంటే, మీరు అనుకోవచ్చు కమ్యూనిస్ట్ పార్టీ ఎంత కష్టపడి చేస్తే అంటే వాళ్ళైతే గంటలో చేసేస్తారు అధికార పార్టీ. వాళ్ళకి మార్గమే మేము ఎలా మా నిర్ణయాలే వాళ్ళ విధానాలు అవుతున్నాయి. మేము ఇచ్చే స్లోగన్సే వాళ్ళ విధానాలు. ఇప్పుడు 8 గంటల పని హక్కు ఉంది. 8 గంటల పని హక్కు కమ్యూనిస్టులు పోరాటమే. ఇవాళ అంటరాంతనం పోవాలని చెప్పింది కమ్యూనిస్టులే. అదేవిధంగా వర్గ కుల వైషమ్యాలు పోవాలని చెప్పింది కమ్యూనిస్టులే. అదేవిధంగా మహిళలకు హక్కులు కావాలి, విద్యార్థులు 100 ఏళ్ల నుంచి పోరాటం అంతా మాదే. ఇంకా చెప్పాలంటే 100 ఏళ్ళు పార్టీ పుట్టుక. రేపు డిసెంబర్ 26న ఖమ్మంలో 5 లక్షల మందితో బహిరంగ సభ జరుపుతున్నాం ముగింపు. అంటే దేశం జాతీయ స్థాయిలో మహాసభ ఇక్కడ జరుపుతున్నాం. ఇప్పుడు రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో అనేక అంశాలు పొందుపరిచారు. అవన్నీ కూడా కమ్యూనిస్ట్ స్లోగన్లే. అంబేద్కర్ గారు ఆయన ఆలోచన విధానం, కమ్యూనిస్ట్ ఆలోచన విధానాన్ని జోడించి మరీ రాశారు రాజ్యాంగం. ఎలా అంటే అసమానతలు తగ్గాలి, అంటరాంతనం పోవాలి, ఆ మహిళలకి సాధికారికత రావాలి, ఇలా అన్ని అంశాలు మీరు తీసుకోండి. ఇవన్నీ మేము ఇచ్చిన నినాదాలు. ఆ విధంగా ఆ రాజ్యాంగం పుట్టుకలో కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఇచ్చిన నినాదం సాయుధ పోరాటాలు ఇవన్నీ జరిపినట్టు ఆ పోరాటాలకు అనుగుణంగా ఆ రాజ్యాంగం ఏర్పాటు చేస్తే ఆ రాజ్యాంగం విచ్ఛిన్నం చేస్తున్నారు. వీటన్నిటి మీద మేము ఒక అంచనాకు రావటం ఈ విధంగా మహాసభలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా మన రాజ్యాంగంలో సెక్యులర్, సోషలిస్ట్ అనే పదాలు ఎలా వచ్చినాయి? ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు సెక్యులర్ అంటే మత విధంగా వీటన్నిటి మీద మేము ప్లాన్ చేసి మీకు ఉదాహరణ చెప్తున్నాను. అంటే ఇవన్నీ మీరు రాస్తారనే కాదు, దానిలో జస్ట్ మీరు తీసుకుని కవర్ చేయండి. ఆ విధంగా భవిష్యత్తులో వీటి మీద ఉద్యమాలు తీర్మానాలు చేస్తాం. ఇందులో ఒక తీర్మానం ఇది కూడా చేస్తాం. దీన్ని ఆ ఫోర్త్ సిటీ లేదా ఫ్యూచర్ సిటీ లాగా ఈ ప్రాంతం మొత్తాన్ని ఒక కొత్త సిటీగా ఉన్నదాన్ని ఏదో ఒక దీనికే ఒక ఫిఫ్త్ సిటీ అని పేరు పెట్టాం. పెట్టి ఇది దాదాపు ఒక 2 నియోజకవర్గాల మీద ఉంటుంది. ఇదంతా కూడా కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, అంతేనా? 2 నియోజకవర్గాలు. ఈ రెండింటిని ఎలా బాగు చేస్తారో చూడండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా భవిష్యత్తు మొత్తంలో కూడా రానున్న 3 ఏళ్లకు అవసరమైన ప్రణాళిక తయారు చేసుకుని మేము ముందుకెళ్తాం.
అదే పద్ధతుల్లో మీ అందరూ కూడా మేము కోరుతున్నాం. మీ ఎడిటర్స్గా వారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం. ఎందుకంటే కీలకమైన సిపిఐ పార్టీ అంటే ఇమీడియట్గా మేము అధికారంలో లేకపోవచ్చు, కానీ సమాజ దశ దిశ నిర్దేశించేటువంటి విధానాలకు రూపకల్పన చేసేది కమ్యూనిస్టులే. కాబట్టి దీనికి మీ సహకారం కావాలని మీ పెద్దలు కూడా అడిగారు. మీరు కూడా సహకరించి రేపు ఉదయం స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్టింగ్ ప్రోగ్రాం దగ్గర నుంచి కవర్ చేస్తూ డి రాజా, నారాయణ గారు, అజీజ్ బాషా గారు, ఇంకా ఆల్ ఇండియా లీడర్లు కూడా వస్తున్నారు. దాదాపు 1000 మంది డెలిగేట్స్ ఉంటారు, డెలిగేట్స్ కానీ ఆహ్వానితులు కానీ. అందుకని అత్యంత పెద్ద ప్రోగ్రాం. మీ సహకారం ఉండాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం.